అన్న చెప్పండి, అటు చూస్తే నిన్న తెలుగుదేశం జనసేన రెండు ఇద్దరు కలిసి తొంభై తొమ్మిది సీట్లు ప్రకటించారు. జనసేన ఒక ఇరవై నాలుగు ఎమ్మెల్యేలు మూడు ఎంపీ సీట్లు ఇచ్చారు. అటు చూస్తేనేమో దాదాపు అరవై డెబ్బై సీట్లు వస్తాయి, పవన్ కళ్యాణ్ ఈసారి అవకాశం అయితే ముఖ్యమంత్రి అని చెప్పేసి కాపులు ఆశపడ్డారు. మరి కాపుల ఆశలో పవన్ కళ్యాణ్ నీరు గార్చినట్టు అంటారా?
కాపుల ఆశలు ఎవరు పెట్టుకోవాలి అతని మీద? పవన్ కళ్యాణ్ మీద ఎవరు కాపుల ఆశలు పెట్టుకోవాలా? మేము కాపులమే, మేము కాపులమే. చిరంజీవి గారు వంద లీటర్లు నయం అనిపించాడు మాకు. మమ్మల్ని తీసుకెళ్ళి వాళ్ళ కాళ్ళ కింద పెట్టాడు, మా కుల మా కులాన్ని తీసుకెళ్ళి. కాపులకి ఇతను న్యాయం చేస్తాడు మేము ఎవరు అనుకోవాలా. అందుకనే మేము కాపులం అంతా కూడా మేము జగన్ వెంట నడుస్తాం, మొత్తం జగన్ వెంట నడుస్తాం. వాళ్ళు ఎంతమంది వచ్చినా, వాళ్ళు పది మంది నాయకులు ఉండొచ్చు, పెద్ద నాయకులు, జగన్ వెంట మేము ఉన్నాం, ప్రజలు ఉన్నాం.
కానీ ఇక్కడ చేగొండ హరిరామ హరిరామ జోగయ్య లాంటి సీనియర్ నాయకులు చెప్పినా కానీ పవన్ కళ్యాణ్ ఇంతవరకు ఆయన లేక అయితే స్పందించలేదు, కనీసం ఏమీ లేదు.
అతను ప్యాకేజీ ఇస్తే చాలా, స్పందించాల్సిన అవసరం లేదు, కులం అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఒక్క ఇరవై నాలుగు సీట్లు నువ్వు తీసుకొని సిగ్గు శరం లేకుండా నిన్న ఇరవై నాలుగు సీట్లు నువ్వు ప్రెస్ మీద కూర్చొని ఇరవై నాలుగు సీట్లు ప్రకటించావు. ఇరవై నాలుగులో ఐదు సీట్లు ప్రకటించావు, ఐదులో నీ పేరు లేదు. చంద్రబాబు నాయుడు పేరు ప్రకటించుకున్నాడు, వాళ్ళ బావమర్ది పేరు బాలకృష్ణ పేరు ప్రకటించుకున్నాడు, నారా లోకేష్ పేరు ప్రకటించుకున్నాడు. నీకేది, నీ పేరు ఏది? అసలు ఎక్కడ పోటీ చేస్తావు? ఎక్కడ పోటీ చేసినా కూడా ఆ రెండు ఉభయ గోదావరి జిల్లాలో మా కాపులు ఉన్న చాటే నిన్ను ఓడించారు. పోయినసారి వచ్చిన అన్ని ఓట్లు కూడా ఇటుకు నీకు రావు.
కానీ ఈసారి అసలు ఈ భీమవరం, అనకాపల్లి ఇవన్నీ కొల్లగొట్టేస్తాను, అసలు ఇంకేముండదు. ఈ ముఖ్యంగా ఈ రెండు జిల్లాల్లో పవన్ కళ్యాణ్ జగన్ సీటు కూడా రాకుండా చేస్తాను పవన్ కళ్యాణ్.
సినిమాలో బ్రహ్మానందం కూడా బ్రహ్మాండంగా మాట్లాడతాడు, హీరో మీద ఎక్కువ మాట్లాడతాడు, ఉపయోగం ఏముంది? హీరో హీరో, కమెడియన్ కమెడియనే. హీరో కన్నా ఎక్కువ డైలాగులు మాట్లాడతాడు.
ఏంది పవన్ కళ్యాణ్ ఇప్పుడు రాజకీయాల్లో కమెడియన్ అయిపోయాడు అంటావా?
రాజ్ కేఏ పాల్ కన్నా ఇంకా కమెడియన్,
ఏంది కేఏ పాల్ కంటే దూరం అయిపోయాడు.
కేఏ పాల్ కన్నా దారుణం. నేను కాపు కులస్తుడిగా చెబుతున్నా, నేను ఒక వంగవీటి రంగా అభిమానిగా చెబుతున్నా.
అవునన్నా, ఇప్పుడు మీకోసమే కన్నా పవన్ కళ్యాణ్ పాటు పడుతుంది, మీ కాపుల కోసమే.
ఎవరు మా కోసం అయితే సింగిల్గా పోటీ చేయమను, సింగిల్గా పోటీ చేయమను.
వాడోడుకు ముఖ్యమంత్రికి వాడు
సింగిల్గా పోటీ చేసినా కూడా మాకు నమ్మకం లేదు, మేము జగన్ వెంటే ఉంటాం. అతను సింగిల్గా పోటీ చేసి మన కాపులంతా రమ్మన్నా కూడా మేము ఉండం, మేము జగన్ వెంటే ఉంటాం. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి మా తిమ్మాయిపాలెం స్కూల్లో పన్నెండు పన్నెండు వందల మంది పిల్లలు, నేను వైస్ చైర్మన్.
ఉన్నారండి.
మా స్కూల్ వచ్చి వాళ్ళు చూడండి, అద్దంకి కాదు ఒంగోలు కార్పొరేట్ స్కూల్ ధీటుగా ఉంటుంది మా స్కూలు. ఒక అద్దంకి నుంచి మూడు వందల మంది పిల్లలు వస్తున్నారు ఒక చిన్న పల్లెటూరుకి. ఇవాళ అమ్మఒడి కానీ పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది వేలు డబ్బులు, కాపు నేస్తం, రైతు భరోసా, మాకు ఇంటికి వచ్చి ముసలోళ్ళకి పెన్షన్ కానీ మాకు రేషన్ కానీ డోర్ డెలివరీ, ఇంతకన్నా చేసేవాడు ఇక లేరు. ఇతన్ని పోగొట్టుకోం. మేము కాపు కులస్తులమైనా సరే మేము ఈయన వెంటే ఉంటాం. కాపులంతా ఎప్పుడు జగన్ వెంటే.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.